అందరికీ నమస్తే, welcome to our channel. This is Rekha. Right, ASHA వర్కర్లకు నమ్మించి తెడ్డు చూపెట్టింది సర్కార్ అని చెప్పుకోవాలి. మొత్తం మీద గతంలో ఆశా వర్కర్ల తరపున పోరాటం చేసిన వాళ్ళు, ఆశా వర్కర్ల తరపున మాట్లాడిన వాళ్ళు ఏమన్నంటే ఇలా ఆశా వర్కర్లు రోడ్లెక్కి నిరసనలు వ్యక్తం చేస్తే వెనక బీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారని చెప్పేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆశా వర్కర్ల తరపున పోరాటం చేసేటోళ్ళు ఎవరు కనబడతలేరు అని అనుకున్నాం. కానీ seethakka మాత్రం నోరెప్పింది. ఇది పాత వీడియోనో కొత్త వీడియోనో తెలియదు కానీ మొత్తం మీద సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. రేవంత్ రెడ్డిని ప్రశ్నించింది seethakka. మొత్తం మీద ఆశా వర్కర్లు ఎవరైతే ఉన్నారో నిన్న మనం చూసినాం సుల్తాన్పూర్కు సంబంధించి అక్కడ ఆశా వర్కర్లు, అట్లనే ఇక్కడ కోటిలో ఆశా వర్కర్లు ఆందోళనకు దిగినరు. ఆ ఆందోళనకు దిగిన ఆశా వర్కర్లను పోలీసులు ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసిండ్రు. కొంగులు బట్టి లాగడం, చీరలు బట్టి లాగడం, పిడిగుద్దులు గుద్దడం ఇవన్నీ మనం చూసినాం. దాదాపు వాళ్ళను చాలా ఇబ్బందులకు గురి చేసిండ్రు. మొత్తం మీద వాళ్ళ మీద ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు? ఆ ఏఎస్ఐ, ఎస్ఐ శ్రీనివాసు, శంకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు అని చెప్పేసి ఇప్పటికే తెలంగాణ సమాజం అంతా ఎదురు చూస్తా ఉన్నది. మనం చూసినాం నిన్న అంత ఘోరమైన పరిస్థితి. ఒకప్పుడు రజాకార్ పాలన, ఇప్పుడు కాకీల పాలన అన్నట్లు అయిపోయింది. శాతగానోళ్లే మొత్తం మీద పోలీసులు బూటకాలతో అణచివేయాలని చూస్తారు. మొత్తం మీద వాళ్ళతో మంతనాలు జరిపి, చర్చలు జరిపి వాళ్ళకి ఏమైనా సర్ది చెప్తామని లేదు. కానీ సబ్బండ వర్గాల ప్రజలు రోడ్ల మీదకి వస్తే, వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తే, ఆవేదన వ్యక్తం చేస్తే పోలీసు బూటకాలతో అణచివేయాలని చూస్తున్నది రేవంత్ సర్కార్. నిన్న చూసినాం మనము కోటి దగ్గర పాపం ఉద్రిక్త వాతావరణం నెలకొని ఉన్నది. ఘోరమైన పరిస్థితులు, ఇద్దరు ఆశా వర్కర్లు అస్వస్థతకు గురైనరు, ఉస్మానియాలో చికిత్స పొందుతా ఉన్నారు. వాళ్ళు గాయాల పాలైనరు, దెబ్బల పాలైనరు. పోలీసుల పిడిగుద్దుల వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్న మహిళలు ఎంతో మంది. మొత్తం మీద మహిళలను చూడకుండా లాక్కపోయినరు, ఈడ్చుకపోయినరు. స్పృహ తప్పి కింద పడిపోయినా ఇడిచిపెట్టలేదు. అసలు కింద ఎట్లా పడిపోయినా కూడా వాళ్ళ మీదకే లాక్కొని వెళ్ళిండ్రు తప్ప అసలు పోలీసులు వాళ్ళని ఇడిచిపెట్టలేదు ఆశా వర్కర్లను. మరి ఆశా వర్కర్లు అంతగానం తిరుగుబాటు లేవనెత్తాల్సిన అవసరం ఏముందంటే ఏస్ ముమ్మాటికి కాంగ్రెసే, ఆ అవసరం తెప్పించింది కూడా కాంగ్రెసే. మొత్తం మీద 18,000 ఫిక్స్డ్ వేతనం మేము ఇస్తాము, మేము గనక అధికారంలోకి వస్తే 18,000 ఫిక్స్డ్ వేతనం మీకు ఇస్తాము అని చెప్పేసి ఇవాళ రేపు 30-40 వేలు, 25,000, 30,000 వచ్చినా కూడా కుటుంబాలు గట్టెక్కలేని పరిస్థితి ఉన్నది. ఆ దుర్భరమైన పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులతోని వాళ్ళతోని వీళ్ళతోని గడపలేక, పాపం ఇంటి కుటుంబ సభ్యులతోని గడపలేక ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్నారు ఆశా వర్కర్లు. ఆశా వర్కర్ల బాధలను ఈ సర్కారు పట్టించుకోవాలి. సర్కారుకు విన్నవించుకుంటా ఉన్నాం. వాళ్ళు అడిగింది 30,000 కాదు, 40,000 కాదు, ఫిక్స్డ్ వేతనం ఏదైతే 18,000 వాళ్ళు ఫిక్స్డ్ వేతనం చేయాలి. ఆశా వర్కర్ల చాకిరికి మొత్తం మీద వాళ్ళు సరైన విలువ కట్టియాలి, సరైన వేతనం అందియాలి అని చెప్పేసి seethakka ప్రశ్నించింది. మరి గతంలో ప్రశ్నించిందా లేకపోతే ఇప్పుడు ప్రశ్నించిందా తెలియదు కానీ మొత్తం మీద గతంలో ప్రశ్నిస్తేనేమో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ప్రశ్నించినట్లు అవుతుండే. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒకవేళ ఇప్పుడే ప్రశ్నించిందని అనుకుంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే మొత్తం మీద కాంగ్రెస్ పార్టీనే ప్రశ్నించిందని ఇప్పుడు అనుకోవాలి. అది గతంలో వీడియో అయితే మాత్రం గతంలో బీఆర్ఎస్ సర్కార్ను ప్రశ్నించిందనుకోవాలి. కాకపోతే వాళ్ళ సర్కారు మీద మాత్రం ఏ మహిళా మంత్రులు కానీ మహిళా ఎమ్మెల్యేలు కానీ ఈ ఆశా వర్కర్ల మీద జరిగిన దమనగాండ గురించి మాట్లాడతలేరు, పోలీసు కాకీల దౌర్జన్యం గురించి మాట్లాడతలేరు, ఏ ఒక్కరు నోరు మెదుపుతలేరు. ఈ క్రమంలో seethakka వీడియో ఒకటి వైరల్ అవుతా ఉన్నది సోషల్ మీడియాలో. ఆ వీడియోని మాట్లాడిన అయిపోయినాక ప్లే అవుతుంది, మీరు చూడొచ్చు. మొత్తం మీద 20,000 జీతం అడుగుతలేరు, 30,000 జీతం అడుగుతలేరు. వాళ్ళు ఫిక్స్డ్ వేతనం, ఆశా వర్కర్లకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఫిక్స్డ్ వేతనం, వాళ్ళు వెట్టి చాకిరీ చేస్తారు, గొడ్డు చాకిరీ చేస్తారు, ఆ చాకిరీకి తగ్గట్టుగా మీరు వేతనం ఇవ్వాలని చెప్పేసి రేవంత్ సర్కార్ను నిలదీసినట్లు ప్రశ్నించినట్లు ఇక్కడ కనబడతా ఉన్నది. మొత్తం మీద ఆ వీడియో చూస్తా ఉన్నాం. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Mirror TV. శనార్థి.
ఆ కేసు ఏదన్నా ఒక కేసు ఒక పని ఉంటేనే దానికి తగ్గట్టుగానే, అంటే ఆ పనికి తగ్గట్టుగానే వేతనం ఇస్తున్నారు. కానీ ఫిక్స్డ్ వేతనం అనేది లేదు. వాళ్ళ న్యాయమైన డిమాండ్ ఏంటిది? ఈరోజు పెరిగినటువంటి ధరలు కానీ, ఇంటి అద్దెలు కానీ, నిత్యావసర వస్తువులు కానీ, కనీసం ఇల్లు గడవడానికి కానీ కనీసం 25,000 30,000 లేకుంటే ఏ కుటుంబం బతకలేని పరిస్థితి ఉంది. వాళ్ళందరూ ఆడ పాపం లేడీస్ అంతా పొద్దున్నే బయటకు వచ్చి ఆయా గ్రామాలు తిరిగి మళ్ళీ ఇంటికి పోయేసరికి ఇంట్లో పిల్లలు ఏమవుతున్నారో, భర్త ఏమవుతున్నాడో, అత్తమామ ఏమవుతున్నారో అర్థం కాని పరిస్థితి. ఈ క్రమంలో వాళ్ళు కేవలం అడుగుతున్నది 18,000 రూపాయలు, 18,000 ఫిక్స్డ్ వేతనాన్ని ఇవ్వమని అడుగుతున్నారు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళతోటి ఇవాళ అనేక చాకరీలు చేయించుకున్నారు. వాళ్ళు అడుగుతున్నటువంటి న్యాయమైన వేతనాన్ని వెంటనే ఇవ్వాలని కూడా మేము.